హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అవని ఇంట్లో అడుగు పెట్టగానే welcome Avani welcome అని నిహారిక, కిట్టు, రాధాకృష్ణ అందరూ వెటకారంగా మాట్లాడుతూ ఉండగా, ఏమైంది అత్తయ్య, అందరూ ఈ సమయం వరకు నిద్రపోకుండా ఏం చేస్తున్నారు అని అవని అడుగుతూ ఉంటుంది. మీద బురద చల్లుదామని ఎదురు చూస్తున్నారమ్మా అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. అందరికంటి మీద కునుకు లేకుండా చేసావు కదా మహాతలివి అని నిహారిక అరుస్తూ ఉంటుంది. నేనేం చేశాను అని అవని అడగగానే, కాలేజ్ కని వెళ్ళిన దానివి ఫంక్షన్ చూసుకొని ఇంటికి రాకుండా ఎక్కడెక్కడో తిరుగుతూ ఎవరితోనో కారులో వచ్చి ఇంటి ముందు దిగావేంటి అని వసంత అడుగుతుంటుంది. వదిన నువ్వేనా ఇలా మాట్లాడుతుంది అని అవని అడుగుతుంటుంది. మారిపోయిందమ్మా, దాని మనసు పూర్తిగా మారిపోయింది. ఉందిగా మన పాలిటి వరం పూర్తిగా మార్చి పడేసింది అని పెద్దరాజు చెప్తూ ఉండగా, అనవసరంగా నన్ను ఆడిపోసుకోకండి పెద్దరాజు గారు అని నిహారిక అంటుంది. నా పెళ్ళాన్ని ఒక్క పూటలో మార్చగల టాలెంట్ నీకు తప్ప ఎవరికుంది అని పెద్దరాజు అడుగుతుండగా, నేనేం చెప్పుడు మాటలు వినలేదు, అవని చేసిన పనులు చూసి ఇలా మాట్లాడాల్సి వస్తుంది అని వసంత అంటూ ఉండగా, నేనేం చేశాను అని అవని అడుగుతూ ఉంటుంది. ఫంక్షన్ వీడియోని యూట్యూబ్ లో పెట్టారు కదా, దాన్ని చూసి తరించా. తమరి నాట్య ప్రదర్శనలు మరియు ఇప్పుడు వచ్చిన మగాడితో తమరు అతి చనువుగా ఉండటాలు అన్నీ చూసాం. ఇంటి దాకా వచ్చి డ్రాప్ చేసి వెళ్ళాడంటే మీరు అంత క్లోజా, అతని కోసమే ఈ ఫంక్షన్ కు వెళ్ళావా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అవని చాలా కోపంగా చూస్తూ ఉండగా, వాడికి నీకు మధ్య ఏం నడుస్తుంది అని వసంత అడగటంతో, వదిన ఇలాంటి చెత్త మాటలు మాట్లాడినందుకే నిహారిక లావణ్యకల చంప పగలగొట్టాను అని అవని అరుస్తూ ఉండగా, అంటే ఇప్పుడు నన్ను కొడతానంటావా అని వసంత అడుగుతూ ఉంటుంది. దాని అనుమానం తీర్చేసాయమ్మా, ఇక్కడ కొడితే గోల్కొండ దాకా వినపడాలి ఆ సౌండ్ అని పెద్దరాజు అంటూ ఉండగా, ఇంకొకసారి పిచ్చి వాగుడు వాగితే అదే పని జరుగుతుంది అని అవని చాలా సీరియస్ గా వార్నింగ్ ఇస్తూ ఉండగా, నువ్వేం మాట్లాడవేంటమ్మా, బుద్ధ విగ్రహంలా అలా ఉండిపోయావు అని రాధ అడుగుతుంటాడు. ఇక దాంతో వేదవతి, ఇది చాలా సున్నితమైన విషయం, నువ్వు ఏదైతే చేసి వచ్చావో అందుకు తగ్గ ఆధారాలు కళ్ళ ముందు ఉన్నాయి, నేను వాటి గురించి సృష్టించలేదు, చూసిన వాటి గురించి అడుగుతున్నారు, నేను కూడా అడుగుతున్నాను అని వేదవతి అనగానే, ఇక అవని అడుగుతున్నారా అందరిలా అనుమానపడుతున్నారా అని అవని అడగగానే, అనుమానించేదాన్ని అయితే నువ్వు లోపల అడుగు పెట్టుండేదానివి కాదు, అతను ఎవరో చెప్పు అని వేదవతి అడుగుతుంటుంది. నిజాలు తెలుసుకోకుండా అందరూ రకరకాలుగా మాట్లాడుతున్నారు. అతని పేరు సత్య, సత్యాన్ని కాపాడడానికి ఎప్పుడూ పాటు పడుతూనే ఉంటాడు. కాలేజ్ రోజుల్లో ఇద్దరం మంచి ఫ్రెండ్స్. ఢిల్లీ నుంచి ఈ మధ్య షిఫ్ట్ అయ్యి వచ్చారు. ఫంక్షన్ లో నా మీద అటాక్ జరగపోతే నన్ను సేవ్ చేయబోయి అతను ఇబ్బందుల్లో పడ్డాడు. చేతికి గాయమైతే హాస్పిటల్ తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించి తీసుకొచ్చాను. అది జరిగింది. ఈ సమయంలో నన్ను ఒంటరిగా వదిలేకుండా ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి వచ్చాడు అని అవని చెప్తూ ఉండగా, అవని చెప్పిన దాంట్లో ఎక్కడైనా చిన్న తప్పుందా? తప్పుడు మనసులతో ఆలోచిస్తే అంతా తప్పుగానే కనపడుతుంది. పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు అని చెప్పేసి అంటూ అందరూ కలిసి అత్తయ్య మనసుని పాడు చేస్తున్నారమ్మా అని పెద్దిరాజు అంటూ ఉండగా, అతనికి పెళ్లి కూడా అయిపోయింది, అతని లైఫ్ తను లీడ్ చేస్తున్నాడు. ఇద్దరం ఈ రోజే కలిసాం, మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటామో తెలియదు. ఈ మాత్రం డీటెయిల్స్ సరిపోతాయా? ఇంకా ఏమైనా కావాలా? అయినా బావ చెన్నై వెళ్లకుండా నాతో వచ్చింటే సరిపోయేది, నా గురించి చెడుగా అనుకునే అవకాశం ఎవరికి వచ్చిండేది కాదు అని అవని అంటూ ఉండగా, హైదరాబాద్ కి షిఫ్ట్ అయ్యారు అన్నావు, ఇద్దరు కలిసి ఫోన్ టచ్ లో ఉంటామన్నారు, మళ్ళీ కలుసుకోరని నమ్మకం ఏంటి? ఒకసారి పరిచయమైన పరిచయాలు కంటిన్యూ అవుతూనే ఉంటాయి, కానీ మధ్యలో ఎందుకు ఆగితే? నువ్వైతే అందమైన స్టోరీ అల్లి చెప్పకు అని మా అందరికైతే నమ్మకమే లేదవని. నువ్వు చెప్పిందంతా ఒక కథలా ఉంది తప్ప జెన్యున్ గా మాత్రం అనిపించట్లేదు అని అందరూ కూడా తలా ఒక మాట మాట్లాడుతూ ఉండగా, చూసావా అటు తిప్పి ఇటు తిప్పి మళ్ళీ అక్కడికే తీసుకొచ్చారు అని పెద్దరాజు అంటూ ఉండగా, నేను చెప్పింది నిజాయితీగా చెప్పాను. సంస్కారమైన వాళ్ళు నమ్ముతారు, సంస్కారహీనులు నమ్మరు. ఇంకోసారి ఎవరైనా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మాత్రం సహించేది లేదు అని గట్టిగా వార్నింగ్ అవని లోపలికి వెళ్తూ ఉండగా, మీరు చెప్పింది విని అనవసరంగా కంగారు పడిపోయాను. అవని విషయంలో ఎవరూ తప్పుగా ఆలోచించకండి, వెళ్ళండి అని అరుస్తూ వేదవతి కూడా అక్కడి నుంచి వెళ్తూ ఉండగా, ఆ కొంతమంది అనుమానించినా పర్వాలేదు, వేదవతి అత్తయ్య నమ్మితే చాలు, అవని సేఫ్, ఇంకా మీరు ఏమైనా అనుకోండి అని చెప్పేసి పెద్దరాజు లోపలికి వెళ్ళగానే, అవని కోసం ఫ్లవర్ ఇచ్చాడు అంటే అనుమానించాల్సిన అవసరం లేదు, కానీ అవని కోసం ప్రాణాలు అడ్డుపెట్టి మరీ కాపాడాడు అంటే ఆలోచించాల్సిన విషయమే. ఇక ఫ్లాష్ బ్యాక్ తెలుసుకోవాల్సిన పని మీదే ఉంటాను అని నిహారిక అంటూ ఉంటుంది. ఇక అవని మాత్రం రూమ్ లోకి వెళ్ళి, సత్య నా విషయంలో అనవసరంగా అనుమానిస్తున్నారు, అది నన్ను అంతలా అనుమానిస్తారా, అనుభవిస్తారు అని అవని అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సత్య వాళ్ళమ్మ ప్రభావతి సత్య కోసం ఎదురు చూస్తూ ఉండగా సత్య ఇంటికి రావడంతో అతని చేతికి గాయం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ, సత్య చేతికి గాయం ఏంట్రా అని కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకమ్మా, ఏం లేదు చిన్న గాయమే అని చెప్తున్నా కూడా ఇంత పెద్ద కట్టు కనపడుతుంటే చిన్న గాయం అంటావేంట్రా, ఏం జరిగిందో చెప్పు అని అడుగుతూ ఉంటుంది. ఫంక్షన్ లో అవని మీద ఎవరో అటాక్ చేశారు, నేను అడ్డుపడ్డాను అని చెప్పగానే ఎంత పెద్ద ప్రమాదం తప్పింది అని ఏడుస్తూ ఉంటుంది. అవనికి ఏం కాలేదమ్మా, అదే నాకు సంతోషం, అవనియే నన్ను హాస్పిటల్ తీసుకెళ్లి దగ్గరుండి అన్ని చూసుకుంది అని చెప్తూ ఉంటాడు. ఇక ప్రభావతి ఏడుస్తూ కూర్చోబెట్టి మంచినీళ్ళు తీసుకొచ్చి తాగమని ఇస్తూ ఉంటుంది. నాకేం కాలేదమ్మా అని చెప్తూ ఉంటాడు. ఇలాంటివి ఎప్పుడో ఒకసారి ఏదో రూపంలో వెంటాడుతూ ఉంటాయని నేను భయపడుతూనే ఉంటానురా, ఆ విధంగానే జరిగింది. కాకపోతే వాడు నిన్ను కాకుండా అవనిని ఎందుకు టార్గెట్ చేశారు, ఇప్పుడు ఎలా ఉందిరా అని అడుగుతూ ఉంటుంది. చేయకంటే మనసుకే ఎక్కువ పెయిన్ గా ఉందమ్మా అని అంటూ ఉండగా, అంటే అవనితో నీ ప్రేమ విషయం చెప్తే తను యాక్సెప్ట్ చేయలేదా అని అడుగుతూ ఉంటుంది. నా ప్రేమ గురించి తనతో చెప్పాల్సిన అవసరం లేదమ్మా, తను ఇప్పుడు మరొకరి భార్య అని సత్య చెప్పడంతో ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఎలా చెప్పగలనమ్మా, 6 సంవత్సరాల పాపకి తల్లి ఎలా చెప్పగలను? ఏ విషయంలో అయినా ఆలస్యం చేయొచ్చు కానీ ప్రేమ విషయంలో ఎవరూ ఆలస్యం చేయకూడదు అని నేనే నాలాంటి వాళ్ళందరికీ ఓ ఉదాహరణ. నా కలలు కళ్ళగానే మిగిలిపోయాయి అని లవ్ లెటర్ చూపిస్తూ, ఇది నేను రాసుకున్న ప్రేమలేఖ. ప్రపంచంలో ఏ ప్రేమికుడు తన ప్రేమికురాలికి ఇవ్వకుండా ఉండడు, నాకు నేనే ఇచ్చుకునే అవకాశం నాకు మాత్రమే దక్కింది అని సత్య చెప్తూ ఉండగా, ఇక ప్రభావతి కన్నీళ్లు తుడుచుకుంటూ, సరేరా అయిందేదో అయిపోయింది, ఇక నువ్వు అవని గురించి ఆలోచించడం మానే, నా కొడుక్కి ఏం తక్కువ, నీకు ఒక మంచి సంబంధం చూస్తాను, అంగరంగ వైభవంగా నీ పెళ్లి జరిపిస్తాను అని చెప్తూ ఉంటుంది. నువ్వు నా జీవితంలోకి ఏ అమ్మాయిని తీసుకొచ్చినా తనలో నేను అవనినే చూడగలుగుతాను, అలా చేస్తే నేను మరో అమ్మాయిని మోసం చేసినట్టే అవుతుంది కదమ్మా. ఇక నా జీవితంలో ఉండేది రెండే చాప్టర్స్, ఒకటి అమ్మ, రెండు that's all, ఇక నేను పెళ్లి చేసుకోను అని చెప్తూ ఉంటాడు. ఇక దాంతో ప్రభావతి సోఫాలో కుప్ప కూలిపై తల పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక సత్య మాత్రం రూమ్ లోకి వచ్చేసి కబోర్డ్ లో తగిలించుకున్న అవని ఫోటో దగ్గర రాసుకున్న లవ్ లెటర్ పెట్టి, అవని I'm sorry, నీ పరిస్థితి ఏంటో తెలియకుండా నీ గురించి నేను తప్పుగా ఊహించుకున్నాను. I'm very very sorry. ఇక నా పెళ్లి గురించి అమ్మ అడగలేదు. నా జీవితాంతం నీ జ్ఞాపకాలతో ఒంటరిగా బ్రతికిస్తాను. ఈ జన్మకు ఇంతే ప్రాప్తమని అనుకుంటాను. నీ మీద ఎవరు అటాక్ చేశారు వాళ్ళని పట్టుకొని పనిష్ చేస్తాను అని ఫోటో ముందు అనుకుంటూ ఇక కబోర్డ్ డోర్ మూస్తూ ఉంటాడు. అంతలో ప్రభావతి వచ్చి చాటుగా అదంతా చూసి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు జైల్లో విక్కీ అవనిని చంపిన ఆ జానీగాడు ఇంతవరకు ఫోన్ చేయలేదు అని విక్కీ చాలా కోపడుతూ ఉండగా, చంపేస్తుంటాడో లేకపోతే మిస్ అయ్యాడో అని పక్కన ఫ్రెండ్ అనటంతో ఇక విక్కీ చాలా కోపంగా అతని చెంప మీదకి లాగి పెట్టి ఇద్దరు చొక్కాలు పట్టుకొని నేను పాజిటివ్ గా విందామనుకుంటే మీరు నెగిటివ్ గా మాట్లాడతారేంట్రా అని కోపడుతూ అరుస్తూ ఉండగా అంతలో జానీ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఫోన్లు ఇచ్చేసి, చెప్పు జానీ, ఒక బుల్లెట్ రెండు పిట్టలు నేల రాలాయా లేదా అని అడుగుతూ ఉంటాడు. సారీ సార్, నేను అనుకున్న విధంగానే ఫైట్ చేశాను, కానీ ఆ సమయంలో సత్యగాడు చూసి అవనిని కాపాడాడు. బుల్లెట్ వాడికి తగిలింది సార్ అని చెప్పడంతో వాడైనా పోయాడా లేదా అని అడుగుతూ ఉండగా గాయమైంది సార్ అని చెప్పగానే, ఒరే ఫాతుగా, ఈ న్యూస్ వినడానికి కదరా నేను వెయిట్ చేస్తుంది, పెట్రా ఫోన్ అని విక్కీ అరుస్తూ ఉండగా మరో అవకాశం ఇవ్వండి సార్ అని అడుగుతూ ఉంటాడు. ఫెయిల్ అయితే మరోసారి రాసుకోవడానికి ఇదేమైనా సప్లిమెంట్ ఎగ్జామారా, యూజ్లెస్ ఫెలో అని అరుస్తూ ఫోన్ పెట్టేసి, ఏం నోర్రా మీది, మీరు అనుమానించినట్టే ప్లాన్ ఫెయిల్ అయిపోయింది. బట్ అవనిని వదలను, త్వరలో రిలీజ్ కాబోతున్నాను కదా, బయటికి వెళ్ళిన తర్వాత నా ఫస్ట్ టార్గెట్ అవని, సెకండ్ టార్గెట్ సత్య. ఏ అవని సత్య, మీ మృత్యువుని నేనే అని విక్కీ చాలా కోపంగా పెద్దగా అరుస్తూ ఉంటాడు. ఇక మరోవైపు పెద్దరాజు న్యూస్ చదువుతూ తన జాతకం గురించి ఈ రోజు మీరు అకారణంగా భయపడతారు అని రాసి ఉంటుంది. అది చదువుకుంటూ పెద్దరాజు నవ్వుకుంటూ, నేను భయపడటమా, అది అసాధ్యం అని అనుకుంటూ ఉంటాడు. అంతలో అక్కడికి చింటూ వచ్చి పెద్దగా అరవడంతో పెద్దరాజు భయపడి, ఓరి చిగకు, ఇదిగో ఇలాంటి పనులు చేయకు, ఆ భయంతో పుట్టుకున్న పైకి పోతే మా ఆవిడ అనాథ అయిపోతుంది అని పెద్దరాజు అరుస్తూ ఉండగా అంతలో వసంత వచ్చి, అనాథ ఎందుకు అయిపోతాను, మా వాళ్ళందరూ ఉన్నారు కదా అని వసంత అంటూ ఉండగా, నిన్నటి వరకు ఒకలా ఉన్నావు, ఇప్పుడు మరోలా తయారయ్యావు, ఏమైంది నీకు అని అడుగుతుండగా, నాకేమీ కాలేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్తూ ఉండగా, నువ్వు బాగాలేదే, నీకు నిహారిక దెయ్యం పట్టింది అని పెద్దరాజు అరుస్తూ ఉంటాడు. అంతలో బయట తులసి కోట దగ్గర అక్షయ దండం పెట్టుకుంటూ ఉండగా అదే సమయానికి శ్రీకర్ కారులో ఇంటికి రావడంతో నాన్న నాన్న అని పరిగెత్తుకుంటూ శ్రీకర్ దగ్గరికి వెళ్ళగానే హాయ్ బంగారు తల్లి అని ముద్దు పెట్టుకుని సంతోషపడుతూ ఉంటాడు. నువ్వు ఎప్పుడొస్తావా అని ఎదురు చూస్తున్నాను అని చెప్తూ ఉంటుంది. నాకు కూడా నిన్ను అమ్మని ఎప్పుడెప్పుడు చూస్తానా అనిపించింది అని చెప్తూ ఉంటాడు. లోపలికి రా అని అక్షయ పిలుస్తూ ఉండగా 1 సెకండ్ అని చెప్పేసి కారులోంచి కొన్ని బొమ్మలు తీసి చెన్నై నుంచి నీ కోసం తీసుకొచ్చాను, ఇవి నీకు అని చెప్పేసి ఇస్తూ ఉండగా, మరి శౌర్య చింటూలకి అని అడుగుతూ ఉంటుంది. ఇవి వాళ్ళకి అని చెప్తూ ఉంటాడు. సరే వెళ్దాం పద అని ఆ బొమ్మలను తీసుకొని లోపలికి వస్తూ ఉంటారు. అంతలో కిట్టు నిహారిక బయటకు వస్తూ, విన్నా విన్నా, నువ్వు మా ఆవిడ్ని దెయ్యం అంటాం విన్నా, నుదుటిన బొట్టు మెళ్ళో నిమ్మకాయల దండ వేస్తే భూత వైద్యుల్లా ఉంటావు అని కిట్టు పెద్దరాజుని అంటూ ఉంటాడు. అక్షయ శ్రీకర్ని తీసుకుని వచ్చి అమ్మా నాన్న వచ్చేసాడు అని పిలుస్తూ ఉంటుంది. అంతలో శ్రీకర్ శౌర్య చింటూ మీకోసం బొమ్మలు తీసుకొచ్చాను అని వాళ్ళకు కూడా బొమ్మలు ఇచ్చి అందరూ వెళ్ళి ఆడుకోండి అని పిల్లల్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక రాధాకృష్ణ, రే పిల్లలకి బొమ్మలు తీసుకొచ్చావు, కానీ ఇక్కడ కొన్ని విషయాలు జరిగాయి. ఏం జరిగాయంటే అని రాధా చెప్పబోతూ ఉండగా అంతలో వేదవతి వచ్చి, శేఖర్ ప్రయాణం బాగా జరిగిందా అని అడుగుతుంటుంది. బాగా జరిగిందమ్మా అని చెప్తూ ఉండగా ఆమె కిందకు వచ్చి శేఖర్ని చూసి బావా అని చాలా సంతోషంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి శేఖర్ని హగ్ చేసుకుని ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అవని ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావా, నిన్ను చూసి చాలా రోజులు అయినట్టు అనిపిస్తుంది బావా అని అంటూ ఉండగా కాలేజ్ ఫంక్షన్ ఎలా జరిగింది అని అడుగుతూ ఉంటాడు. బాగానే జరిగింది బావా అని అవని చెప్తూ ఉండగా బాగా ఏంటి, చాలా చాలా బాగా జరిగిందంట. ఫంక్షన్ వీడియోలు సోషల్ మీడియాలో కూడా పెట్టారు. అవని అయితే డాన్స్ ఇరగ తీసేసింది. ఆ వీడియోస్ నువ్వు కూడా చూడరా అని నిహారిక, కిట్టు, రాధాకృష్ణ చెప్తూ ఉండగా రే మీరు ఆగండి అని వేదవతి అరుస్తూ ఉంటుంది. ఏమ్మా జరిగింది నువ్వు చెప్తావా అని రాధ అడుగుతుంటాడు. అవని, రాత్రి నువ్వు ఇంటికి ఎన్ని గంటలకు వచ్చావు? అమ్మ నీ గురించి చాలా టెన్షన్ పడిపోయింది, నాకు ఫోన్ చేశారు. అవని నాతో టచ్ లోనే ఉందిలే అని చెప్పాను అని శేఖర్ అడుగుతూ ఉండగా నీతోనే కాదు మరొకరితో కూడా టచ్ లోనే ఉంది అని వసంత్ అంటూ ఉండగా ఏంటి అని శేఖర్ అడుగుతుంటాడు. నువ్వు వాళ్ళ మాటలు పట్టించుకోకు, వెళ్ళు రెస్ట్ తీసుకో శేఖర్ అని వేదవతి చెప్తూ ఉండగా అందరూ వేరేలా మాట్లాడుతున్నారు. అవని ఏం జరిగిందో నువ్వైనా చెప్పు అని అడుగుతూ ఉండగా నువ్వు అటు చెన్నై వెళ్ళగానే ఇక్కడ చాలా విషయాలు జరిగిపోయాయిరా అని రాధా అంటూ జరిగాయి అని అడుగుతుండగా చిన్నోడా నువ్వు గనక వీళ్ళ మాటలు విన్నా అవి నమ్మినా మహా పాపం మూటగట్టినట్టు అని పెద్దరాజు అంటూ ఉండగా పాపం ఎవరిదో పుణ్యం ఎవరిదో ఆ భగవంతుడికి బాగా తెలుసులే అని వసంత్ అంటూ ఉండగా మీ అక్క మాటలు కూడా నమ్మకు చిన్నోడా, నిహారిక మీ అక్కని నాటు బాంబులా తయారు చేసి పక్కన పెట్టుకొని తిరుగుతుంది అని పెద్దరాజు చెప్తుండగా అయ్యో నువ్వు ఉండవయ్యా, అవని భజన చేసింది చాలే అని చెప్పేసి అంటూ రే రాత్రి జరిగింది నువ్వు తెలుసుకుంటే ఊరేసుకుంటావు అని కిట్టు అంటుంటే ఏం జరిగిందో చెప్పండి అంటున్నాను కదా అని శేఖర్ అడుగుతుండగా ఏం జరిగిందంటే అని నిహారిక చెప్పబోతూ ఉండగా ఏ ఆపవే అని అవని పెద్దగా అరుస్తూ ఉంటుంది. దాంతో కిట్టు, నిహారిక, శేఖర్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక నెక్స్ట్ బొమ్మలో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉండగా వేదవతి మీ అందరికీ నేను చెప్పినట్టుగా అందరి ముందు అక్షయకు ముక్కు పుడకని అందజేస్తాను అని వేదవతి చెప్పడంతో నిహారికతో పాటు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక ఈ విషయం పట్ల ఎవరు అభిప్రాయాలు కానీ సూచనలు కానీ వాదోపవాదాలు కానీ స్వీకరించబడవు అని వేదవతి చెప్పడంతో ఇక మరోసారి అందరూ షాక్ అయిపోతూ చూస్తూ ఉంటారు. ఇక తర్వాత రోజు రానే వచ్చేస్తుంది. పల్లెటూరులో అంగరంగ వైభవంగా ఆ కార్యక్రమం జరపడానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. అక్షయాది వేదవతి ఫ్లెక్సీలు కూడా వేసి చాలా ఘనంగా కార్యక్రమం ఆరంభిస్తారు. అంతలో వేదవతి ప్రసాద్ ఊరు వెళ్లటంతో ఎక్కడమ్మా మీ వారసురాలు అని ఊరు వాళ్ళంతా వచ్చి అడుగుతూ ఉండగా అదిగో ఆ కారులో ఉంది అని వేదవతి చూపిస్తూ ఉండగా తీసుకో శేఖర్, అవని, పెద్దరాజు వస్తూ ఉంటారు. ఇక పెద్దరాజు మీ ఊరి పాలిట వరం, మీ అందరి బ్రతుకుల్లో దీపం, మరో తరానికి అభయం, చిన్న వేదవతి చిన్న అమ్మోరు తల్లి వచ్చిందహో అని పెద్దరాజు చాలా సంతోషంగా అరుస్తూ ఉంటాడు. నిహారిక, కిట్టు, సౌరి మాత్రం కొల్లుకుంటూ చూస్తూ ఉండగా ఇక ఊరి ప్రజలందరూ అక్షయం చూసి అమ్మా అమ్మోరు తల్లి, అమ్మా అమ్మోరు తల్లి అని అందరూ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు.